Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది ఆసరా పెన్షన్దారులు ఎదురైతే చూస్తున్న వారికైతే మంత్రి సీతక్క గారు ఈ రోజు ఆగస్టు 1వ తారీఖున గొప్ప శుభవార్త అందడం అయితే జరిగింది. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏ విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారు, ఇంకా వికలాంగుల సోదరులకైతే ఏకంగా 6,000 రూపాయలు ఇస్తారని గతంలో మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా ఇప్పటికి ఎందుకు ఇవ్వట్లేదని చాలా మంది అడుగుతున్నారండి. సో కొన్ని చోట్ల ఈ రోజున వచ్చేసి మన మంత్రి సీతక్క గారు ఏమన్నారంటే, ఆశ్రయ చేయూత పథకం గురించి కొన్ని మార్పులు అయితే చేసాం. ఆ మార్పులు అనేది మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. దాంతోపాటు ఈ డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, ఇంకా కొత్త అప్లికేషన్స్ ఎందుకు అప్రూవల్ రావట్లేదు అని చాలా మంది అడుగుతున్నారు. అన్ని విషయాల గురించి మనమైతే మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే ఇలాంటి అప్డేట్స్ మీకు అందజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో తోటి స్నేహితులు వాళ్ళు కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత ఏదైతే పథకం అయితే ఉందో ఈ పథకాన్ని వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో మనకైతే బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా మాత్రమే డబ్బులు అయితే పొందుతున్నారు. అలాగే ఇప్పుడు కూడా అదే విధంగా డబ్బులు పొందుతున్నారు కదా. సో చేయూత పథకం ద్వారా మనకి ఏ విధంగా డబ్బులు వస్తున్నాయంటే, గతంలో వచ్చేసి 2,000 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి చెప్తే కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే 4,016 రూపాయలు వాళ్ళకైతే చేస్తా అని చెప్పారు. ఆ విధంగా చూసుకుంటే మనకైతే దాదాపు 2 సంవత్సరాల నుంచి డబ్బులు అయితే రావాలి కానీ ఒక్క రూపాయి కూడా ఎవరికైతే రాలేదు కదా. ఇంకా వికలాంగులు సోదరులు అయితే ఏకంగా 6,016 రూపాయలు ఇస్తా అని చెప్పారు. గత ప్రభుత్వం 4 రూపాయలు ఇస్తే ఆ డబ్బులు కూడా మనకైతే ఎవరికైతే రాలేదండి. మరి ఆసరా చేయూత పథకం ఉందా లేదంటే ప్రజెంట్ అయితే ఆసరా చేయూత పథకం ఇప్పుడు కొత్తగా దేశంలో అయితే ప్రారంభించారు కాబట్టి ప్రజెంట్ వచ్చేసి మనకైతే ఈ చేయూత పథకం అనేది ఉందండి. సో దీని ద్వారా వచ్చేసి మన తెలంగాణలో అన్ని జిల్లాల్లో కలుపుకుంటే దాదాపుగా 3 లక్షల వరకు అయితే జనాలు అయితే ఉన్నారు. ఈ 3 లక్షల అందరికీ డబ్బులు ఇవ్వడానికి అయితే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఇటు రైతులైతే డబ్బులు తగ్గించారు కదా. అదేవిధంగా వీళ్ళు కూడా ఏమో తగ్గిస్తారేమో అని చాలామంది అనుకుంటున్నారు. ఆ విధంగా అయితే ఏమాత్రం లేదట. ఆసరా చేయూత పథకం ద్వారా ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అందజేస్తామని చెప్తున్నారు. దాంతోపాటు ఎవరైతే గతం నుంచి పొందుతున్న పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకే ముందుగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందట. ఆ లెక్క ప్రకారం చూసుకుంటే 3 లక్షల మందిలో వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, దాంతోపాటు ఇంకా వికలాంగులు సోదరులు అయితే ఉన్నారు. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా 3 లక్షల మందికి అయితే ఇప్పుడు డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రజెంట్ మనకి ఆగస్టు నెల నుంచి అయితే పథకం అయితే ప్రారంభించారు కాబట్టి ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మరి కొత్త అప్లికేషన్స్ ఎప్పటి నుంచి ఇస్తారంటే వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీకు అందచేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ నెలలో మీరు ఎంతవరకు డబ్బులు అయితే పొందుతున్నారో, 4000 రూపాయలు వచ్చిందా, అలాగే 6000 రూపాయలు వచ్చిందా, వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి ఈ రోజు ఇస్తాను, రేపు ఇస్తాను, ప్రతి నెల ఆపుతున్నారు కదా. అదేవిధంగా ఈ నెల కూడా చేస్తున్నారా లేదా డబ్బులు వస్తున్నాయని మీరు ఒకసారి డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి.